ఆంధ్రప్రదేశ్ రైతు సోదరులకి గుడ్ న్యూస్. ఆంధ్రప్రదేశ్లో మామిడి బోర్డు తెచ్చేందుకు ప్రయత్నాలు మొదలయ్యాయి. ఆ ప్రయత్నాలు ప్రారంభించింది రాష్ట్ర బీజేపీ అధినేత పురంధేశ్వరి, ఇక చిత్తూరు ఎంపీ ప్రసాదరావు. ఢిల్లీలో వ్యవసాయ శాఖ మంత్రిని కలిసి చిత్తూరులో మామిడి బోర్డు ఏర్పాటు చేయాలని కోరారు. కేంద్ర ప్రభుత్వం అందుకు సానుకూలంగా స్పందించింది. ముఖ్యంగా చిత్తూరు జిల్లాలో ఈ కలెక్టర్ కాయలు అంటారు, తోతాపూరి ఇంతింతలా ఉంటాయి, ఎక్కువగా పల్పు తయారు చేయడానికి ఉపయోగిస్తూ ఉంటారు. రైతులు పెద్ద ఎత్తున పండిస్తూ ఉంటారు. అయితే ఆ కొనుగోలు చేసే పద్దెనిమిది కంపెనీలు, ఆ పల్పు తయారు చేసే కంపెనీలు కుమ్మక్కై కిలో నాలుగు రూపాయలు ఐదు రూపాయలకి రైతుల దగ్గర నుంచి మొత్తం కాజేసి ఆ పల్పు అంతా గుంజి కిలో నాలుగు వందలు ఐదు వందలు సింగపూరు, మలేషియా, పెప్సీ వాడికి, కోకా కోలా వాడికి ఎక్స్పోర్ట్. పంటలు పండించిన రైతులేమో సర్వనాశనం అయిపోతూ ఉన్నారు. ఇంకా ఆ పలుపు తీసుకుని గడిచిన నలభై సంవత్సరాలుగా రైతుల్ని పిండుతూనే ఉన్నారు. అందువల్ల కనీసం తోతాపురికి ఒక ఇరవై ఐదు రూపాయలు మద్దతు ధర కేటాయించాలి, తోతాపురి మామిడిని కనీసం మద్దతు ధరలో చేర్చాలని కూడా డిమాండ్ చేశారు. రాబోయే కొద్ది రోజుల్లో కాకపోయినా రెండు మూడు సంవత్సరాల్లోనైనా చిత్తూరులో మామిడి బోర్డు ఏర్పడుతుంది అనడంలో ఎలాంటి అనుమానం లేదు. ఒకసారి మామిడి బోర్డు అంటూ ఏర్పడితే పరిశోధనలు జరుగుతాయి, ధరల మీద క్లారిటీ వస్తుంది. దేశం మొత్తం ఆ మామిడి ఏ వెరైటీకి ఎంత ధరలు ఉందనేది ఎప్పటికప్పుడు ప్రకటిస్తూ ఉంటారు. ఎక్స్పోర్ట్స్ ఎలా ఉన్నాయి, ఏ దేశానికి ఎక్స్పోర్ట్ చేసుకుంటే మంచి ధర వచ్చింది, రైతులు ఏ వెరైటీ సాగు చేసుకోవాలనే సలహాలన్నీ ఇస్తారు. నిజామాబాద్లో ఎలాగైతే పసుపు బోర్డు వచ్చిందో చిత్తూరు జిల్లాలో కూడా మామిడి బోర్డు రాబోయే రెండు మూడు సంవత్సరాలన్నా వస్తుందని ఆశిద్దాం. మామిడి బోర్డు వల్ల ప్రయోజనాలు ఏంటి, మామిడి బోర్డు వస్తే రైతుకి ఎన్ని బెనిఫిట్స్ ఉంటాయి అనే వివరాలతో మరో వీడియోలు తెలుసుకుందాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.